ఏం పేరు మీ పేరు?
నా పేరు నాగరాజు, రహమత్ నగర్ డివిజన్ మాది.
ఉమ్, ఎట్లా?
ఒక నామినేషన్కే ఇంతమంది లక్షలాది పబ్లిక్ వస్తున్నారంటే రేపు మెజార్టీ కూడా దాదాపు లక్ష మెజార్టీ వచ్చే అవకాశం ఉంది, ఇంకా ఎక్కువ కూడా వచ్చే అవకాశం ఉంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గం అంటేనే Congress party family. NaveenYadav మా ఫ్యామిలీ, ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడైన ఒక అన్న, ఒక తమ్ముడు, ఒక దోస్తు, ఇక్కడ పుట్టి పెరిగిండు లోకల్. మా నవీన్ యాదవ్ హండ్రెడ్ పర్సెంట్ లక్ష మెజార్టీతో గెలుస్తుండు.
నాకు తెలిసి బీఆర్ఎస్ కానీ బీజేపీకి కానీ డిపాజిట్లు అనేది గల్లంతు హండ్రెడ్ పర్సెంట్ జూబ్లీహిల్స్ లో పక్కా. హండ్రెడ్ పర్సెంట్ నవీన్ అన్నకు Congress నుంచి ఎవరు పోటీ లేరని అనుకుంటున్నాము. తనకు ఢీకొనే అంత శక్తి ఎవరికి లేదు. తనను ఢీకొనే శక్తి ఆయన ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిండు. ఇప్పుడు కూడా జూబ్లీహిల్స్ లో ప్రతి ఒక్క గల్లీ కానీ ప్రతి ఒక్క వ్యక్తితోటి కానీ సత్సంబంధాలు ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ నవీన్ యాదవ్ మించినోడు ఎవడే లేడు ప్రజాక్షేత్రంలో.
చనిపోయిన సానుభూతి లేదు, ఏం లేదు. ఊరికే వాళ్ళు డ్రామాలు ఆడుతున్నారు. చనిపోయిన ఒక లేడీని నిలబెడితే లేడీలకే ఓట్లు వేస్తారని చెప్పేసి అని లేడీస్ తీసుకొచ్చారు. ఎంత లేడీస్ తీసుకొచ్చినా గానీ బీఆర్ఎస్ అస్సలు గెలవదంటే గెలవదు. అది ఏంటంటే వాళ్ళు మోసాలు దగాలు మొత్తం మాకు తెలుసు, మొత్తం బయట పెడతాం. ఇప్పుడు గత ఇరవై సంవత్సరాలు పెట్టి రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఆ ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులు ఇచ్చినారు, సన్న బియ్యం ఇచ్చినాము.
చూస్తే అయితే నవీన్ అన్న పేరే వస్తుందన్న. మేమైతే కట్టర్ బీజేపీ సపోర్టర్స్, కాకపోతే నవీన్ అన్న అంటే అభిమానం అని నవీన్ అన్న కోసం వచ్చినాం అన్నకు సపోర్ట్ చేయడానికి. మేము బోయినపల్లిలో ఉంటాం యాక్చువల్లీ, మా ఓటు అనేది బోయినపల్లిలో. కాకపోతే ఇంకా నవీన్ అన్న అంటే మనకు అభిమానం, అన్నతోని ఎప్పటికెళ్ళో మేము కలిసిమెలిసి ఉన్నాం. బీజేపీ ఓపెన్లీ చెప్తామంటే బీజేపీ కష్టం. బీజేపీ ఇప్పుడు నిన్న క్యాండిడేట్ అనేది అనౌన్స్ చేసారు, అది ఈజీలీ అర్థమవుతుంది వాళ్ళు ఎవరితోనైనా కాంప్రమైజ్ అయిపోయారు అని. దాని గురించి ఓపెన్లీ మాట్లాడదాం. మొన్న మొన్న క్యాండిడేట్ ఎవరైనా అనౌన్స్ చేస్తారా?